సో రైతు మిత్రులందరికీ నమస్తే. అండ్ చెప్పాల్సిన విషయం ఏంటంటే, నిన్న మొన్న బాగా వర్షాలు కురిసినాయి కదా మన తెలుగు రాష్ట్రాల్లో. ఆల్మోస్ట్ చాలామంది ఇల్లు కూలిపోయినాయి, చాలామంది నిరాశ్రయులు ఉన్నారు. అండ్ చాలా పంటలు అయితే మ్యాక్సిమం మునిగిపోయినాయి, దాంతోపాటు కొట్టుకుపోయినాయి. ఇంకా కొన్ని పంటల గురించి అయితే చెప్పకూడదు. కొన్ని వేల కోట్లలో నష్టాలు అయితే చాలా మనం చవి చూసినాం. సో వాటి కోసం విరాళాలు అందరు అందిస్తుర్రు. సో అదేవిధంగా ప్రస్తుతం మనం పండిస్తున్న పంట గురించి కూడా మనం కొద్దిగా ఆలోచించుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇంత ఆకలితో ఉన్న వాళ్ళకి మనం ఫుడ్ సరఫరా చేయాల్సిందే కదా. సో దాని వంతుగా మనం రైతులు ఏం చేస్తున్నామంటే, పండిస్తున్న పంట గురించి అయితే మనం తప్పకుండా క్లియర్ చేసుకోవాలి, క్లియర్గా చూసుకోవాలి ఏ విధంగా ఉంది ఏం కథ అనేది. సో వర్షాలకైతే మన టమాటా పొలం మాత్రం మ్యాక్సిమం డ్యామేజ్ అయింది. అంటే మన సైడ్ తక్కువ వర్షాలు వచ్చినాయి, అంత ఎక్కువ ఏం రాలేదు. వరదలు ముంపులు అలాంటి అవసరం అంత అవసరం ఏం రాలే. మన దగ్గర నార్మల్గా చెక్ డ్యామ్లు అవి కూడా యావరేజ్గా నిండినాయి అనమాట. సో తక్కువ ఉంది. మనది రంగారెడ్డి డిస్టిక్, కందుకూరు మండలం, పోతుబండ తండ అనమాట. సో ఒకసారి మన పొలంలో టమాటోలు అంటే వరుసగా వర్షాలు తుంపర్లు కానీ లైట్గా కానీ అప్పుడప్పుడు పడిపోవడం వల్ల కూడా చాలా వరకు పంట నష్టపోతుంది అనమాట. సో ఇప్పుడు మన టమాటో చేను అనేది ఫుల్గా కాసింది, కాకపోతే వర్షాలకు చాలా దెబ్బతిన్నది అనమాట. సో ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తా, ఒకసారి రండి, ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. సో మొన్నటిదాకా ఫుల్గా కాసిన టమాటో సో ఈ విధంగా ఎక్కువ వర్షాలకు ఈ విధంగా కనిపిస్తుందా, ఈ విధంగా బూజు వచ్చేస్తుంది అనమాట ఈ శిలీంద్రం. దాంతోపాటు ఇక్కడ చూడండి పురుగులు అయితే అప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట. సో ఈ విధంగా చూడండి మొత్తం కాసిన కాత కాత మొత్తం ఖరాబ్ అయ్యాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ పంట అనేది ఆల్మోస్ట్ అయిపోయిందని చెప్పుకోవాలి మనం. ఇంకోసారి కట్ చేసుకుంటే ఏం మిగలదు. సో ఈ చెట్టు మొత్తం ఒట్టిదైపోయింది అనమాట. సో ఇక్కడ చూడండి మొత్తం గుత్తులు గుత్తులుగా కాసినాయి అనమాట టమాటో. సో మామూలుగా కాదు, ఎంత మంచిగా కాసినాయో అంత ఎక్కువగా డ్యామేజ్ అయినాయి. సో దాంతోపాటు ఇంతకుముందు మనం తీసుకున్నప్పుడు టొమాటోకు అసలు రేట్లే లేకుండే, 100 రూపీస్కి ఒక బాక్స్ పోతుండే. సో అప్పుడు నెక్స్ట్ డే తీసుకుపోదామని టమాటో అయితే ఇట్లే పెట్టేసినాం, ఒక ఆల్మోస్ట్ ఒక 6-5 బాక్సులు అనమాట. ఇక్కడ ఇవి ప్లస్ అక్కడ మొత్తం వేస్టే. సో మొత్తం పనికి రాకుండా అయిపోయినాయి వర్షాలకు. మార్కెట్లో ఎవరు తీసుకునే వాళ్ళు కూడా రాలేదు. దాంతోపాటు ఇప్పుడు అవి చూసుకోవడానికి కూడా లేదు. సో రాను రాను ఇప్పుడు మార్కెట్లో అన్ని రకాల ధరలు, సో అన్ని రకాల ధరలు మ్యాక్సిమం అన్ని రకాల పండ్లు కానీ కూరగాయలు కానీ ప్రతి ఒక్క కూరగాయ రేట్లు మాత్రం ఎక్కువగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ కొన్ని లక్షల హెక్టార్ల భూమి అయితే, అంటే పంట భూమి అయితే మొత్తం నీట మునిగింది, పంటలు మొత్తం నాశనం అవుతాయి అన్నమాట. సో దాంట్లో మెయిన్గా టొమాటో చూసుకుంటే టొమాటో ఒక రోజు కంటే ఎక్కువ నీటిని ఆపుకోలేదన్నమాట. సో మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఒకసారి మన పొలం చూడండి, ఎంత మంచి కాసిన టొమాటో మొత్తం చూడండి, ఆల్మోస్ట్ మొత్తం నాశనమైనట్టే. సో చూడండి నార్మల్గా వర్షం పడి దీని మీద లైట్గా వాటర్ ఉన్నా కూడా ఇది మొత్తం ఈ విధంగా కలర్ షేడ్ అయిపోయి మొత్తం మురిగిపోతుంది అనమాట. రేపు ఇది పనికిరాదు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 10-15 కాయలు ఉన్నాయి. ఇందులో పైన చూడండి మీరు, ఆల్మోస్ట్ ఇవి 10 కాయలు మొత్తం ఖరాబ్ అయినాయి అన్నమాట. సో మొత్తం ఇట్లా బూజు పట్టేస్తాయి అనమాట. బూజు పట్టిన తర్వాత ఒకదానికొకటి అంటుకున్నా కూడా అన్ని టమాటాలు ఖరాబ్ అవుతాయి అనమాట. సో ఇది నేలపాలు తప్పించి రైతు చేతికి రాదు, రైతు మార్కెట్కి తీసుకుపోయి అమ్ముకునే పరిస్థితి అయితే కనిపించదు అనమాట. సో నార్మల్గా వర్షాలు పడినప్పుడు అందరూ అంటే ముంపు ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఇల్లు లేకుండా పోతాయి. దాంతోపాటు పూరి గుడిసెలు కానీ పాతిల్లు ఉన్న వాళ్ళు కానీ మొత్తం కూలిపోవడం కానీ మొత్తం కొట్టుకుపోవడం కానీ జరుగుతుంది. అదేవిధంగా రైతు కూడా తనకు అన్నీ అనుకున్న పొలం కూడా ఈ విధంగా మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఆ ప్రాబ్లమ్స్తో పోల్చుకుంటే ఈ ప్రాబ్లం పెద్దది ఏది కాదు. కాకపోతే మనం తింటున్న ఫుడ్ ఏ విధంగా వస్తుంది వర్షాకాలంలో, అంటే ఎక్కువ వర్షాలు కురిసినప్పుడు అన్నిట్లాగా వీటికి ఏ విధంగా ప్రాబ్లం కనిపిస్తుంది, ఆ విధంగా చూపించదామని నా చిన్న ప్రయత్నం. ఒకసారి మన పొలం ఏ విధంగా డ్యామేజ్ అయిందో క్లియర్గా షార్ట్గా దగ్గర నుంచి చూపిస్తా, ఒకసారి అయితే చూసేయండి ఏ విధంగా ఉందో. సో చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ కలర్ మొత్తం చేంజ్ అయినాయి, మొత్తం బ్లాక్ అయినాయి. వీటి కిందలో చూడండి. సో ఇవి చూడండి, వర్షం పడి పడి అంటే వీటి మీద మొత్తం ఈ బూజు ఒకటిసారి ఫామ్ అవుతుంది అనమాట. రేపు మొత్తం కుళ్ళిపోతుంది ఇది. సో చూడండి, ప్రతి కాయ ప్రతిదీ కుళ్ళిపోవడానికి అవకాశం ఉంది. అండ్ ఇప్పుడైతే ఇది లేత చెట్లు ఉన్నాయి కొన్ని లేత చెట్లు ఇంకా పూత ఉన్నాయి, కాత కాస్తున్నాయి అనమాట. సో ఇవే దిక్కు అనమాట. కానీ అవి వచ్చేలోపు ఈ కిందున్న టమాటాలు మొత్తం మురిగిపోయి కుళ్ళిపోయి వాటి యొక్క రసంతో మొత్తం బూజు ఫామ్ అయిపోయి చెట్టు కూడా పెరగడానికి అవకాశం ఉందన్నమాట. సో ఆ విధంగా పూర్తిగా డ్యామేజ్ చేసి పడేస్తుంది. సో పంట ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకొకసారి మాత్రమే క్రాపింగ్ తీసుకుంటాం. అదే నార్మల్గా ఈ వర్షం లేకుంటే కనీసం మీ పొలంలో ఇంకో 2-3 సార్లు మనం 30 నుంచి 35, 40 బాక్సుల వరకు టమాటాలు తెంపుకునే అవకాశం ఉండే. కాకపోతే ఇప్పుడు నెక్స్ట్ టైం మనం తెంపేటప్పుడు కనీసం ఒక 10 బాక్సులు వెళ్ళడం కూడా గగనమే, ఎందుకంటే అంతగానం డ్యామేజ్ అయినాయి అనమాట. సో మనకు కనిపించిన దానికంటే చాలా ఎక్కువ డ్యామేజ్ అనిపిస్తుంది. అండ్ ఈ కాసిన టమాటాలు కూడా ఇవి మొత్తం భూమి మీద ఉంటాయి కాబట్టి అండ్ వాటిని మనం ఏం చేయలేం, చాలా వరకు డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. సో అట్లా సో ఈ విధంగా ఒకటేసారి కాసినా కూడా మొత్తం భూమి మీద పడి ఉంటాయి కదా, సో ఆ విధంగా మొత్తం ఖరాబ్ అయినాయి అన్నమాట. సో ఇది చూసుకుంటే ఈ పైన పైన ఆ లేతగున్న కాయలు కొన్ని కాయలు మాత్రమే మనకు దక్కే అవకాశం ఉంది. ఎంత మంచి పంట వచ్చినా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎవడేం చేయలేడు అనమాట. సో ఎవడేం డైరెక్ట్ చెప్పాలంటే ఎవరు కాపాడలేరు. సో చూడండి చెట్టుకి ఎన్ని కాయలు కాసినాయో. దీనిలో ఇప్పుడు ఏ కాయలు ఉంటాయో ఏ కాయలు పోతాయో కూడా ఐడియా లేదు. ఇప్పుడు కింద పడిన కాయ ఒకటి, ఇంకా వర్షానికి ఏం కాలేదు దీనికి. కొన్ని కాయలు అయితే పర్లేదు మంచిగా ఉన్నాయి, కానీ ఇందులో ఒక్కటి ఖరాబ్ అయినా అన్నిటికీ అంటించేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వర్షము పడినప్పుడు భూమితోటి ఎప్పుడైతే ఇవి కాంటాక్ట్ ఉంటాయో ఆ కాంటాక్ట్ ఉన్నప్పుడు టొమాటో కానీ భూమితోటి కాంటాక్ట్ ఉన్నప్పుడు ఆ వాటర్ స్టోరేజ్ అవుతాయి కాబట్టి ఆ రెండింటి మధ్య రియాక్షన్ జరిగి ఎక్కువగా ఈ ఫంగస్ అనేది ఫామ్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ ఫంగస్ వల్ల మొత్తం బూజు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. సో ఆ బూజు వచ్చేయడం వల్ల మొత్తం టమాటా ఒకదానికొకటి అంటుకొని మొత్తం టమాటా నష్టం జరుగుతుంది అనమాట. ప్రస్తుతం అయితే మన టమాటో ఇప్పటికీ ఒక 5 సార్లు అయితే మనం కట్ చేసుకున్నాం. ఇంతకుముందు 35 బాక్సులు, 40 బాక్సులు, 45 బాక్సులు కూడా వెళ్ళినాయి అనమాట. సో ఈసారి మంచిగానే వెళ్తాయి అనుకున్నాం. నిన్న 33 బాక్సులు వెళ్ళినాయి. సో ఈరోజు అయితే చూస్తే చాలా బాధ వేస్తుంది. సో చెట్లు మొత్తం ఆల్మోస్ట్ చూడండి, ఆకులన్నీ కాలిపోయినాయి అనమాట. సో అంటే ముసలి ఆకులు ఉంటాయి కదా, ముసలి ఆకులు మొత్తం కుళ్ళిపోయినాయి. సో భూమిలో కలిసిపోతాయి అన్నమాట. సో ప్రస్తుతం అయితే ఇట్లా తయారైంది పొలం, మంచిగా పచ్చగా మంచిగా కాయలు కాస్తూ ఉండాల్సిన పొలం ఈ విధంగా తయారైంది. సో చాలా చాలా డ్యామేజ్ ఇది. ఈ విధంగా జరిగితేనే ఏ రైతు మళ్ళీ దాన్ని మళ్ళీ కష్టపడి మళ్ళీ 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 కష్టపడి మంచిగా పొలం పండించుకునే ఆశ వదులుకుంటారనమాట. సో అందుకే ఎక్కువ మంది వలసలు రావడం కానీ చాలా, అంటే వీటిని కాపాడుకునేందుకు మనం అంటే పండించడానికి మనం చాలా తంటాలు పడుతుంటాం. ఆ పండించే క్రమంలో అప్పులు అవి ఇవి అన్నీ చేస్తుంటాం అనమాట. సో ఆ ప్రెషర్ కూడా మన మీద బిల్డ్ అవుతుంది కాబట్టి ఎంతో కొంత డబ్బుల కోసమని ఇట్లా అందరూ సిటీ వైపు కానీ అక్కడక్కడ కానీ వేరే ఇండస్ట్రీలో కానీ అక్కడక్కడ మనం వెళ్ళిపోతుంటాం అనమాట. సో చూస్తారు కదా, సో ఇప్పుడు కాసిన ఈ కాయలు కూడా ప్రస్తుతం ఉన్నాయి కూడా క్లియర్గా అందిస్తే మనం నార్మల్గా మనకి ఏ లాభం వస్తుందో మనకు తెలియదు, కానీ ఎంత తక్కువైనా పర్లేదు. కాకపోతే తినడానికి ఇప్పుడు చాలామందికి ఫుడ్ అయితే లేదు. సో వాళ్ళకైనా అందితే చాలా బాగుంటుందని మా ఒపీనియన్. కాకపోతే ఇవి ఎంతవరకు మనకు చేతికి వస్తాయని చెప్పలేమన్నమాట. సో చాలా చాలా డ్యామేజ్ ఇది. సో ఆల్మోస్ట్ ఈ ఇయర్లో ఇప్పుడు ఇంత డ్యామేజ్ చేసిపోతే ఆల్మోస్ట్ ఇంకా 3, 3.5, 4 మంత్స్ దాకా కరెక్ట్గా ఏ కూరగాయలు ప్రాపర్గా రావన్నమాట. సో భూమి మొత్తం చల్ల అయిపోతుంది అనమాట. సో తొందరగా పంట కూడా మంచి రాదు. చాలా రకాల డ్యామేజెస్ కనిపిస్తాయి. కాకపోతే ఉన్న వాటితోటి సర్దుకుంటూ సర్దుకుంటూ పోవాలి. ఎక్కువగా ధరలు పెరుగుతాయి అన్నమాట. సో జాగ్రత్త ఉండేసి మనం చూసుకోవాలి. ఈ రైతుకు నష్టం, దాంతోపాటు చాలామందికి నిరాశ్రయులు, ఇల్లు లేదు, చాలా ప్రాబ్లం. సో ఇలాంటి వర్షాలు మళ్ళీ మళ్ళీ పడకుండా ఒక వారానికి ఒకసారి ఒక పెద్ద వర్షం, ఒక వర్షం అట్లా అట్లా పడితే చాలు. కానీ తుఫాన్లు, వాయుగుండాలు ఉన్నప్పుడు మన చేతిలో ఏముండవు. సో న్యాచురల్ డిజాస్టర్స్ కాబట్టి మనం వాటికి తగ్గట్టుగా వాటికంటే ముందే మనం ప్రిపేర్ అయ్యి సో ఇల్లుని వెకేట్ చేసుకోవడం కానీ, జాగ్రత్త పడడం కానీ, కొద్దిగా ఇల్లు కొనేటప్పుడు, ప్లాట్స్ కొనేటప్పుడు రోడ్డు ప్రాంతాల్లో కాకుండా మంచి గడ్డ మీద ఎత్తు మీద ఉన్న ప్లేస్లలో కొనడం, అక్కడ ఇల్లు కట్టుకోవడం చాలా చాలా మంచి విషయం అన్నమాట. సో అట్లానే ప్రిఫర్ చేయండి. తక్కువ డబ్బులకు వస్తుంది, తక్కువ వస్తుందని మనం ఆశ ఎక్కువ పడి మనం ఇల్లు కట్టుకున్న అది మొత్తం కూలిపోవడం కానీ ఇలాంటి డిజాస్టర్ జరిగితే ఉన్నదంతా ఇంట్లోనే పెడతాం మనం. సో ఇల్లు ఉండదు, ఏమి ఉండదు, మళ్ళీ మనం కట్టుకునే స్తోమత కూడా ఉండదు. సో వాటన్నిటిని మళ్ళీ ఓపికతోటి మళ్ళీ ఇల్లు కట్టడానికి మనకు అంత స్తోమత ఉండదు, అంత ధైర్యం కూడా ఉండదు అనమాట. సో బతకడానికి కష్టం అనిపిస్తుంది. సో ఈ విధంగా ఇల్లు కట్టడానికి ఏమైనా మీరు ప్లాన్ చేస్తే కొద్దిగా ముంపు ప్రాంతంలో లేకుండా ఎత్తుగా ఉన్న ప్లేస్లో మాత్రమే కట్టుకోండి. వ్యవసాయంలో రైతులకి ఇలాంటి ప్రాబ్లమ్స్ కామన్. ఇది ఎవ్రీ ఇయర్ కొన్ని లక్షల హెక్టార్లలో భూమి అనేది ఈ విధంగా ముంపుకి గురై కానీ నీట మునగడం కానీ అట్లా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో దానికి మనం ఏం చేయలేం, కాకపోతే మనం అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్ళాలన్నమాట. అండ్ ఇది ఫ్రెండ్స్ వీడియో. మా పొలంలో అయితే మన సైడ్ తక్కువ వర్షం వచ్చినా ఈ ఇంతవరకు డ్యామేజ్ అయితే అయింది. ఇంకా చాలా ప్రాంతాల్లో ఇంకా వాటిని మనం చెప్పకూడదు, చాలా చాలా ప్రాబ్లంలో ఉన్నారు అందరూ. సో ఇలాంటి ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ రాకుండా కొద్దిగా జాగ్రత్తలు ప్రికాషన్ తీసుకొని వాటికి ముందే మనం ప్రిపేర్ అయ్యి జాగ్రత్త పడాలని కోరుకుంటున్నా. సో ఇలాంటి ప్రాబ్లం మళ్ళీ రాకుండా ఉండాలని కోరుకుంటున్నా. Thanks for watching this video. జై హింద్.